ఈరోజు మంచి చెడు తెలుసుకుంటున్నాం. లా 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 లా. ఫోన్ చేసుకున్నా, ఫోన్ చేసుకున్నా. ఎవరు?
నేను యేసు ప్రభుని.
చెప్పండి ఏసయ్యా, చెప్పండి ఏసయ్యా.
ప్రేమ, నీ ఇంటికి నేను రాబోతున్నాను.
సరే ఏసయ్యా, ఓకే ఓకే. ఓ పని మనిషి, తొందరగా రా, ఎక్కడున్నా గాని, ఎక్కడున్నా గాని.
ఏంటమ్మగారు? ఏంటమ్మగారు?
ఇంటికి ఏసయ్య వస్తున్నాడంట.
నేను అన్ని సర్ది పెడతాను, సర్ది
కూడా రెడీ అవ్వు, కూడా రెడీ అవ్వు. కమలా, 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 ఒకసారి రావా, ఒకసారి రావా. ఆగండి. చా వెళ్ళిపోయింది, చా వెళ్ళిపోయింది. లా, లా, లా. ఏందబ్బా ఇంకా ఏసయ్య రాలేదు, ఏసయ్య రాలేదు.
అమ్మా, కొద్దిగా దానం చేయండి అమ్మా,
పో, నాకు చేసుకో, వెళ్ళు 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 వెళ్ళు. ఓ పని మనిషి, తొందరగా, పని మనిషి, తొందరగా.
ఏంటమ్మగారు?
నువ్వు ఇందాక అడుక్కున్నాము వచ్చింది కదా, తనకి డబ్బులు ఎందుకు ఇచ్చావు? డబ్బులు స్మెల్ వస్తుంటే
వస్తుంటే.
ఆ? పో పక్కకి, పో పక్కకి.
ప్రేమ.
ఆ ఏసయ్య రండి ఏసయ్య, కూర్చోండి, కూర్చోండి. ఓ కమల, పని మనిషి, తొందరగా రండి, తొందరగా రండి. ఏసయ్యకి కేకు నీళ్లు తీసుకోరండి, నీళ్లు తీసుకోరండి.
ఇక పోండి.
వెళ్ళండి. ఏసయ్యా, ఏసయ్య, మీరు నా ప్రేమ తెలుసుకోండి, ప్రేమ తెలుసు ఏసయ్యా. నేను చెప్పండి ఏసయ్య మీరే, చెప్పండి ఏసయ్య మీరే.
ప్రేమ, నువ్వు చాలా తప్పు చేశావు నువ్వు.
ఏం మీరేమంటున్నారు ఏసయ్య? నాకు అర్థం కావటం లేదు. నేనేం చేయలేదు కదా, ఏం చేయలేదు కదా.
ఇందాకలా బీదవాడు వచ్చాడు, నువ్వు ఏమి ఇవ్వలేదు నువ్వు.
అవును ఏసయ్య, నిజమే, చాలా స్మెల్ వస్తుంది కాబట్టి నాకు ఈ బుద్ధి కాలేదు, ఈ బుద్ధి కాలేదు.
నువ్వు చాలా తప్పు చేశావు.
నేను తప్పు చేశాను, ఓకే ప్రభా యేసయ్య. నన్ను ఏ శిక్ష పడినా నేను దాన్ని అనుభవిస్తాను.
దూతలారా, నిజమైన రూపాన్ని చూపించండి, చూపించండి.
దూతలా, దూతలా, నాకు అర్థం కావటం లేదు, లేదు.
దూతలారా, అమ్మాయి చేసింది చూపించండి.
ఇది నేను ఇంత తప్పు చేశానా? ఇంత తప్పు చేసా, దయచేసి నన్ను క్షమించండి యేసయ్యా. క్షమించండి యేసయ్యా.
నేను క్షమించాను. ఇప్పటి నుంచి నువ్వు మారు.
సరే యేసయ్యా, సరే యేసయ్యా.
Praise Lord.
Praise, praise.